ఈ నాలుగు రాసుల వారు అత్యంత తెలివైన వారు. వారిలో తిరుగులేని leadership qualities ఉంటాయట. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పన్నెండు రాసుల్లో ఓ నాలుగు రాసుల వారు అత్యంత తెలివైన వారని, వారికి మాత్రమే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే మిగిలిన రాసుల వారికి నాయకత్వ లక్షణాలు లేవని కాదు, ఈ నాలుగు రాసులతో పోల్చితే మిగిలిన వారిలో తక్కువ ఉంటాయని చెబుతున్నారు. మరి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉండే ఆ నాలుగు రాసుల వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషం. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వం, కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించే లక్షణం వీరిది. ఈ రాశికి కుజుడు అధిపతి. చరారాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండదు. చకచకా నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు చేస్తారు. ఒక్కసారి ఈ రాశి వారితో మాట్లాడి చూడండి. నాయకత్వం వహించాలని తపన, తొందరపాటుతనం కనిపిస్తూ ఉంటాయంటున్నారు జ్యోతిష్యులు. వృషభం. వీరికి దృఢ సంకల్పం ఎక్కువ. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. ఆనందాన్ని ఆరాధించే హృదయంతో పాటుగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తారో అదే స్థాయిలో ఎదుట వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులకు సహనం అలంకారం. ఈ గుణం వల్ల వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తారు. ఎలాంటి చిరాకునైనా ఎదుర్కొంటారు. బాధ్యతలను సీరియస్గా తీసుకుంటారు. సింహం. వీరికి పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలనకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. ఈ తపన జీవితంలో సుఖశాంతులను దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవడం సాధ్యం కాదు. మకరం. ఈ రాశిని శనిరాశిగాను, శుభరాశిగాను, స్త్రీ రాశిగాను, చరారాశిగాను వ్యవహరిస్తారు. ఈ రాశి పాలకులను, పాలనాధికారులను, హస్వ స్వరూపాలను సూచిస్తుంది. ఈ రాశి వారిలో సెల్ఫ్ కంట్రోల్ కారణంగా మకర రాశి కలవారిలో నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. వారి శక్తి సామర్థ్యాలతో వారి చుట్టూ ఉన్న వారిని చాలా సులభంగా ఆకట్టుకుంటారు. ఈ రాశి వారు విజయం సాధించడానికి సాంప్రదాయ మార్గాన్ని ఎంపిక చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.